అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో ప్రముఖ వ్యాపారవేత్త, ఎస్డి గ్రూప్స్ అధినేత, ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ సంఘ సేవకులు, జనసేన నాయకులు కాండ్రేగుల శ్రీరామ్ జన్మదిన వేడుకలు బంధుమిత్రులు, ఆయన అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. అలాగే కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినం పురస్కరించుకుని ఆయన స్వగృహం నందు జనసేన నాయకులు దూలం గోపి, బుద్ధా జగన్, యూసఫ్, భాస్కర్ ఆధ్వర్యంలో మహాగణపతి పూజ, నవగ్రహ పాశుపత శివాభిషేకం, రుద్ర మరియు మృత్యుంజయ హోమం, సౌరం అరుణం, సూర్య నమస్కారాలు మొదలగునవి ఏర్పాటు చేశారు. ఈ పూజా కార్యక్రమంలో కాండ్రేగుల శ్రీరామ్, సంతోష్ కుమారి దంపతులు, పెద్ద కూతురు సుష్మశ్రీ, అల్లుడు పొలిమేర ఓంకార్ దంపతులు, చిన్న కూతురు దీపశ్రీ పాల్గొని వీరి చేతుల మీదుగా పూజలు, హోమాలు చేశారు. అనంతరం బంధుమిత్రులు, ఆయన అభిమానుల ఆధ్వర్యంలో శ్రీరామ్ గారిని సాలువా కప్పి సత్కరించి శ్రీరామ్ గారి చేతుల మీదుగా భారీ కేక్ కట్ చేయించి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. అనంతరం శ్రీరామ్ గారి చేతుల మీదుగా పేదలకు దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేశారు. అనంతరం కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినం పురస్కరించుకుని ఆయన మిత్రులు కెఎం నాయుడు, డాక్టర్ బుడ్డేడ లక్ష్మీనారాయణ, విల్లూరు సంతోష్, స్వామి శ్యామ్ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయిబాబా మందిరంలో పేదలకు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినం పురస్కరించుకుని ఆయన చేసిన సేవలను గుర్తించుకుని వీడీడీఎంఐ డాన్సర్స్ అసోసియేషన్ వారు శ్రీరామ్ గారి నివాసం వద్దకు వెళ్లి ఆయనకు సాలువాలతో సత్కరించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఆయన జన్మదినం పురస్కరించుకుని ఆయన అభిమానులు బ్లడ్ బ్యాంకుల వద్దకు వెళ్లి రక్తదానం చేసి శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి అభిమానం చాటుకున్నారు. అలాగే నర్సింగ్రావుపేట శ్రీకృష్ణ కమిటీ సభ్యులు ఆధ్యాత్మికవేత్త శ్రీరామ్ గారికి ఇంటికి వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి ఆయనను సత్కరించారు. అదేవిధంగా కాండ్రేగుల శ్రీరామ్ జన్మదినం పురస్కరించుకుని సర్వేజన ఐక్యవేదిక కోరుబిల్లి పరి రేబాక మధు మరియు సభ్యుల ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే సంక్షేమ గురుకుల పాఠశాలలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య కేక్ కట్ చేయించి కాండ్రేగుల శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పి అందరికీ స్వీట్స్, మిఠాయిలు, అలాగే స్కూల్ కి ఫ్యాన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాండ్రేగుల శ్రీరామ్ మిత్రులు, అభిమానులు మాట్లాడుతూ ముందుగా పలు సంస్థలకు విరాళమిస్తూ ఎన్నో కుటుంబాలకు, ఎన్నో దేవాలయాల అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తున్న ఎస్డి గ్రూప్స్ అధినేత, ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త, జనసేన నాయకులు కాండ్రేగుల శ్రీరామ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే శ్రీరామ్ గారి జన్మదినం పురస్కరించుకుని ఆయన అభిమానులు, ఆయన యువసేన ఉదయం నుంచి దుప్పట్లు పంపిణీ, అన్న సమారాధన కార్యక్రమాలు, రక్తదానాలు, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగాయన్నారు. అలాగే ఆయన మీద ఉండే అభిమానాన్ని రెట్టింపు చేసే విధంగా ఆయన నిండు నూరేళ్లు సుఖశాంతులు సిరి సంపదలతో ఉండాలని పూజా కార్యక్రమాలు, హోమాలు నిర్వహించడం జరిగాయన్నారు. అదేవిధంగా కాండ్రేగుల శ్రీరామ్ పేదల పాలిట దేవుడని, ఆపదలో ఉన్నవారికి సేవ చేసే సేవా తత్పరుడని, అలాగే ఆధ్యాత్మికంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారని, ఇలాంటి మహోన్నతమైన వ్యక్తితో పాటు మేము ఉండటం చాలా ఆనందకరంగా ఉందని, ఆ భగవంతుని ఆశీస్సులు శ్రీరామ్ గారికి ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ బంధుమిత్రులు, శ్రీరామ్ యువసేన సభ్యులు, జనసేన సభ్యులు, ఆయన అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మహాగణాధిపతయే నమః. నిర్విఘ్నమస్తు. తదేవ లగ్నం సుజనం తదేవ యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః.
సమానక స్వాహ.
శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోరర్ఘ్యం సమర్పయామి.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వధర్మే వసమానక స్వాహ.
శ్రీ మహా
నామాని కృత్వా విపదంగధాస్తే
తత్రానంద విరానందాభిశ్రీర్జాతమా గృహే.
లక్ష్మీరాష్ట్రస్త్రిగాముకేతగామాశకం సృజ.
గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మహాగణాధిపతయే నమః. నిర్గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. మహాగణాధి
స్వాహ లక్ష్మీ గణపతగాయదన్న భమ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానక స్వాహ స్వాహ లక్ష్మీ గణపతగాయదన్న భమ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానక స్వాహ స్వాహ లక్ష్మీ గణపతగాయదన్న భమ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానక స్వాహ స్వాహ లక్ష్మీ గణపతగాయదన్న భమ.
శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. లక్ష్మీ గణపతయే నమః.
ఓం శ్రీం
సరస్వైః త్వన్నక్షత్రమం విభాజంతౌ మధ్వా సంవృతౌ యథా సముక్తౌ యో దేవానాం శరదోహం యవాహో విశ్వం వదూతామృస్య గోపో తౌ నక్షత్రం దుధానోపజాతాం నమోస్విభ్యాం నమోస్వజిభ్యాం అశ్విని.
ప్రముఖ సంఘ సేవకులు, ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్ గారి జన్మదినం సందర్భంగా ఆయన ఎంతగానో అభిమానించే అభిమానులందరూ కూడా పలు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు హోమం జరుగుతూ ఉంది మార్నింగ్ నుంచి కూడా. అలాగే బ్లాంకెట్స్ పంపిణీ కూడా జరిగింది. ఇంకా మరికొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ఆ దేవుడు చక్కని ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాలని ఇచ్చి ఆయన మరికొన్ని కార్యక్రమాలు ముందు ముందు ఇంకా బాగా చేసేటట్టుగా ఆయనకి శక్తినివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Once again many more happy returns of the day Kandregula Sriram గారు. You are the true inspiration for current generation. Thank you, thank you one and all.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై ఇరవై రెండు మరి జనసేన పార్టీ నాయకులు, ప్రముఖ సంఘ సేవకులు కాండ్రేగుల శ్రీరామ్ గారి యొక్క జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు అక్కడ పూజా కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ జన్మదిన వేడుకల్లో భాగంగానే ఈరోజు నవగ్రహ పాశుపత అభిషేకం కానీ, రుద్రహోమం కానీ, మిగతా ఇతర పూజా కార్యక్రమాలు, సౌరవరణంతో కూడినటువంటి సూర్య నమస్కారాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా సోదరులు రేవంత్, వాసు, వివి సంతోష్ కుమార్ గారు వీళ్ళందరూ కూడా పేదలకి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా సేవాభావంతోనే ఉండాలనే ఒక ఆలోచనతో ఉండేటటువంటి శ్రీరామ్ గారి యొక్క జన్మదిన వేడుకల్ని ఎక్కడో విలాసవంతంగా ఏ స్టార్ హోటల్లోనో ఎక్కడోనో జరుపుకోకుండా ఇలాగే ప్రజల మధ్యలో వాళ్ళకి సేవ చేస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా ఆయనకి మరింత శక్తిని, విజయాన్ని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, ఇంకా సేవ కార్యక్రమాలు మున్ముందు ఇంకా ఎక్కువ చేసేటటువంటి ఆ శక్తిని కూడా భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
నమస్కారం. ఈరోజు ప్రముఖ సంఘ సేవకులు, సేవా తత్పరుడు, ఆధ్యాత్మికవేత్త, పలు సంస్థలకు విరాళం ఇస్తూ ఎన్నో కుటుంబాలను, ఎన్నో దేవాలయాలను అభివృద్ధికి తన వంతు సహకారాలు అందిస్తున్న ప్రముఖ నాయకులు, జనసేన పార్టీ యువ నాయకులైన కాండ్రేగుల శ్రీరామ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఆయన అభిమానులు, యువసేన సభ్యులు ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైతేనేమి సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా పేదలకు దుప్పట్లు పంపిణీ, మరి అదేవిధంగా సత్యసాయిబాబా దేవాలయంలో పేదలకు అన్న సమారాధన, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఆయన మీద అభిమానాన్ని రెట్టింపు చేసే విధంగా ఈ మా జనసేన మా జనసేన మరియు యువసేన కార్యకర్తలందరూ కూడా ఆయన కోసం ఆ భగవంతుని పూజలు చేస్తూ ఆయనకి అష్టైశ్వర్యాలతో పాటు పేద ప్రజలకు సేవ చేసే గుణం ఇచ్చినందుకు కూడా ఆ భగవంతుడి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మా శ్రీరామని ఆధ్వర్యంలో మరిన్ని జరగాలని, తద్వారా మా జనసేన పార్టీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
కొత్తగా ఎన్నికైన బాడీ అండ్ పెద్దలు, యూనియన్ పెద్దలందరూ కూడా ఈరోజు మా కాండ్రేగుల శ్రీరామ్ గారు గౌరవనీయులు వారిని జన్మదిన వేడుకలు చేయడానికి వచ్చాము. ఎప్పటి నుంచో ఉన్న కళ మా డాన్సర్స్కి ఒక సామాజిక భావన ఉండాలని. సో అది కాండ్రేగుల అదే మొదటి స్టెప్ ఎప్పుడు స్ట్రాంగ్ గా ఉండాలంటారు కదా, ఆ స్టెప్పే మా శ్రీరామ్ గారు. ఆయన స్టెప్ తోటే స్టార్ట్ చేసాం. తొందరలోనే మళ్ళీ ఆయన సహాయ సహకారంతోనే దాన్ని పూర్తి చేయాలని. జై శ్రీరామ్. ఆ జై శ్రీరామ్ లోనే చాలా పవర్ ఉంది. ఆ నాయకత్వ లక్షణాలు ఎప్పుడు కూడా విజయవంతంగా వెళ్తాయి, మంచి వైపే వెళ్తాయి. సో అదే మంచి మాకు ఎప్పుడు ఉండాలని శ్రీరామ్ గారి తరఫు నుంచి మరొకసారి మనస్ఫూర్తిగా విడిడిఎంఏ తరఫు నుంచి కోరుకుంటున్నాం.